శనివారం
చెయ్యి. నేను ఎప్పుడన్నా
అట్లా అనలే కానీ శనివారం ఆదివారం పోయి గట్స్ సర్వీస్ చేసి పోయి
This is a simulation game set in a virtual world
Good luck, mates.
వంగవాడు అన్న దగ్గర
and does not represent real life. Please play in moderation, take frequent breaks, and play
ఎవరు భయ్యా?
చెప్పు, చేస్తా.
responsibly.
నేను చెప్తాను నీకు. వీళ్ళ దగ్గర ఉంటే ఇల్లే ఇదే విషయాలు ఇస్తారు కానీ నీకు ఫోన్ చేసి చెప్తాను.
Let's fight together.
Phone చేసి చెప్తాడు, పర్సనల్ గా చెప్తాడు.
ఆ!
మెల్ల మెడల మీద చేతులు పెడతాడు.
Saturday 7 to evening 6 వరకు.
చూసినావా? 2 గంటలు అంట, ఈవినింగ్ 7 to 9.
అర్థం కాలే. మార్నింగ్ 7 లేకపోతే
Morning 7.
Night 7 నుంచి నైట్ లేదు లేదు చెప్పు ఏంటది వర్క్ ఏంటది?
బండి ఉందా నీకు? నైట్ 7. నేను చెప్తాలే, తర్వాత చెప్తాను.
తర్వాత పర్సనల్ అది అందరి ముందు చెప్తారా?
ఆ!
ఆముదం మూసుకొని రెడీగా ఉంటాడు. పొద్దున్న 7 గంటలకు స్టార్ట్ చేస్తే రాత్రి 9 వరకు ఎత్తాడు. మధ్యలో నువ్వు అన్నం వండాలి, కూర తెచ్చుకోవాలన్నా అని అనొద్దు.
వచ్చినల్లా వేయడమే.
ఎత్తనే ఉంటాడు 7 గంటల నుంచి. ఏం లేదురా, ఆ గ్రౌండ్ తీసుకుపోతాడు, గ్రౌండ్ అంతా బట్టలు పురకమంటాడు.
సరే
నిజం. క్రికెట్ గ్రౌండ్ అన్నది, క్రికెట్ గ్రౌండ్ ఒకటి ఉన్నది కదా, అలా వంగపడాలి.
అది కాదులే గాని. ఏ నేను దింపను, నువ్వే దింపు.
అన్నకి అన్న దింపుతాడు.
మిషన్ ఒకటి ఉంది ట్రాన్స్ఫర్ అనుకో.
సర్లే కానీ చెప్పన్న స్టోరీ చెప్పు పాపం, వాడు చెప్తాడు, వాడు చేస్తాడు కానీ మేమేం అనం, మేమేం అడగం కూడా. ఏ మధ్యలో మా పొత్తే మాకు 10 నిమిషాలు కూడా వద్దులే అన్న, వద్దన్న. 7 గంటల నుంచి 9 గంటల వరకు చేయించుకో. 9 వరకు డ్యూటీ దిగుతారు, అప్పుడు అడుగుతాను నేను ఏమన్నా. మెసేజ్ చేసుకుంటారు ఇద్దరు.
ఏ అదేం లేదు.
మెసేజ్ చేసుకుంటారు ఇద్దరు.
ప్రమాదం పొంచుంది.
అది చెప్పనంటే చెప్పు బ్రో. లేకపోతే సావ దెబ్బతాడు.
ప్లే సినిమాలో అర్జున్ లాగా వాడు అల్లు అర్జున్ లాగా
అది పోయేది పోలేదు తెలవదు కానీ ఈయన మాత్రం ఎక్కువ.
కాదు సరే ఇందులో ఉన్నాడు ఒకడు.
ప్రమాదం పొంచుంది.
నాకు
అయ్యమ్మ! అన్ని బుల్లెట్లు కొట్టినా.
దూరం పైన
చేసిన మీ దాంట్లోకి.
కింద ఎవడో ఉన్నాడు. ఓ ఇద్దరు ఉన్నారు.
పవిత్ర ఒక్క నిమిషం. కళ్ళ కళ్ళతో.
అయ్యా అది వేరే టీం అయ్యా. ఎల్లకెళ్ళకెళ్ళ అన్న వెళ్ళిండి.
Awesome.
పైనుంచి దూకినా అక్కడే సగం పవర్ పోయింది తెలుసా.
Thanks.
అక్కడ నువ్వు పడ్డావని నేను వచ్చి అలానే కిట్ కొట్టిన ఒక్కరు కానీ వేరే చోట కొట్టేవాడు.
ఉన్న షాట్.